పోలీస్ శాఖకు కేంద్రం ఇచ్చిన ర్యాంకింగ్లో ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన ర్యాంకింగ్లు ఏంటి, గత ప్రభుత్వంలో మరి పోలీసు పనితీరు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, ఇప్పుడు కేంద్రం రాష్ట్రాల వారీగా పోలీస్ శాఖ ర్యాంకింగ్లు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకున్నట్లయితే కనుక గత ప్రభుత్వంలో పనితీరు ఎలా ఉంది, ఇప్పుడున్న పరిస్థితి ఎలా ఉంది?
మీరు అడిగింది బాగుందండి. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో 2019 నుంచి 24 మధ్యకాలంలో పోలీస్ శాఖ ఏ రకంగా పనిచేసింది, వాళ్ళు పోలీసులమని మర్చిపోయి వాళ్ళు ఒక జగన్మోహన్ రెడ్డి కోసం, ఒక వైసీపీ ప్రభుత్వం కోసం పనిచేసి వాళ్ళు ఒక రకంగా ఊడిగం చేశారు. అంటే వాళ్ళు అసలు మేము ఒక గవర్నమెంట్ సర్వెంట్స్ అనే విషయాన్నే మర్చిపోయారు వాళ్ళు. అలాంటి వాళ్ళు అప్పుడు 22వ స్థానంలో ఉన్న పోలీస్ శాఖ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఈరోజు 3వ స్థానానికి ఎగబాకింది. అంటే ఇది చిన్న విషయం కాదు కదా. మొత్తం 18 స్టేట్స్కి సంబంధించి ఈ ర్యాంకింగ్స్ ఇచ్చారనమాట. అంటే కొన్ని పెద్ద సైజు ఉంటాయి రాష్ట్రాలు, కొన్ని చిన్న సైజు ఉంటాయి. సో ఆ రకంగా చూసుకుంటే మొదటి స్థానంలో తెలంగాణ వచ్చిందండి. తెలంగాణకి 6.92 ర్యాంకింగ్, కర్ణాటకకి 6.61, ఆంధ్రప్రదేశ్కి 6.22 మూడో స్థానం.
ఓకే.
అంటే మొదటి స్థానం తెలంగాణ, రెండో స్థానం కర్ణాటక, 3 ఆంధ్రప్రదేశ్, 4 ఒడిషా. ఒడిషాకి వచ్చి 6.22, అది కూడా అంటే ఆంధ్రప్రదేశ్ ఒడిషా ఒకే స్థానంలో ఉన్నాయి, రెండు కూడా పంచుకున్నాయి మూడో స్థానాన్ని. ఉత్తరాఖండ్ వచ్చి 6.11, తమిళనాడు 6వ స్థానానికి ఎగబాకిపోయింది, అంటే 6.4. ఒకప్పుడు అసలు తమిళనాడు పోలీసులు చాలా అత్యుత్తమ సేవలు అందించేవాళ్ళు.
అవును.
తర్వాత మధ్యప్రదేశ్ వచ్చి 5.88 ఏడో స్థానం, గుజరాత్ 8వ స్థానం 5.88, ఛత్తీస్గఢ్ 5.70, మహారాష్ట్ర 5.53, జార్ఖండ్ 5.37, హర్యానా 12వ స్థానం 5.19, పంజాబ్ 5.10, రాజస్థాన్ 4.38, ఉత్తరప్రదేశ్ 4.37, బీహార్ 4.34, బీహార్ది 16వ స్థానం, కేరళ 17వ స్థానంలో ఉందండి 4.22. అసలు మేము సంపూర్ణ విద్య సాధించాం, మేము సంపూర్ణ అక్షరాస్యత సాధించామనే ఒక స్టేటు పోలీస్ శాఖ ప్రతిభ కనపరచడంలో 17వ స్థానానికి వెళ్ళిపోయింది. Last but not least West Bengal 18వ స్థానంలో ఉంది. చెప్పక్కర్లేదు వెస్ట్ బెంగాల్ గురించి, 3.59. సో ఏది ఏమైనా ఈ ర్యాంకింగ్స్ అన్నీ మనం చూసుకున్నప్పుడు ఇవాళ ఆంధ్రప్రదేశ్ చాలా గణనీయమైన ప్రతిభ చూపిస్తుందండి. అంటే మనం ఇటీవల కాలంలో చెప్పుకుంటూ వస్తున్నాం, గత 10 నెలలు 11 నెలలు తీసుకుంటే మనకైతే కొంచెం ఒక 2-3 నెలలు పక్కకు పెడితే తర్వాత పోలీసులు మేము పోలీసులం, మా బాధ్యత ఇది, మేము మా బాధ్యత సక్రమంగా నెరవేర్చాలి అని వాళ్ళు వాళ్ళ విధుల్ని చాలా చక్కగా నిర్వర్తిస్తున్నారు. కేసుల విషయంలో కూడా వాళ్ళు చాలా చక్కగా వాళ్ళ పనితీరుని కనపరుస్తున్నారు. ఓవరాల్గా మీరు చూసుకుంటే కనుకైతే అన్ని విషయాల్లో ఇప్పుడు ప్రజలు కూడా చాలా ఊపిరి పీల్చుకుంటూ చాలా స్వేచ్ఛను అనుభవిస్తున్నారు. ఎక్కడికక్కడ అణచివేస్తున్నారు పోలీసులు. చెప్పాలంటే గంజాయి బ్యాచ్లు కావచ్చు, మరొకటి కావచ్చు. అలా గంజాయి బ్యాచ్లు అణచివేస్తుంటే అంటే వాళ్ళు మైనార్టీలని, లేకపోతే ముస్లిమ్స్ అని, లేదు దళితులని చెప్పి జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు వెళ్ళి పరామర్శిస్తూ ఉంటారు. వాళ్ళు యాక్చువల్గా దళితులు కాదు, వాళ్ళు క్రిస్టియన్స్ యాక్చువల్గా. సో మొత్తం మీద ఇవాళ ఇది విన్నాక సజ్జల గారు, జగన్ గారు ఉలిక్కిపడ్డారట. ఇదేంటిది, మన హయాంలో పోలీసులు మనం చెప్పింది విన్నారు కదా, వీళ్ళేంటి వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేస్తున్నారు అంటే ప్రభుత్వానికి కొమ్ము కాయట్లేదు అని. అందుకనే చాలాసార్లు మన జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే విడదల రజనీ కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, మేము మా అధికారం మళ్ళా వస్తుంది, నేను ముఖ్యమంత్రిని అయ్యాక మిమ్మల్ని బట్టలు ఊడదీసి కొడతాను, సప్త సముద్రాల అవతలున్నా తీసుకొస్తాను అన్నాడు జగన్మోహన్ రెడ్డి.
అవును.
అదేవిధంగా విడదల రజనీ గారు చెప్పారు, వేరే వాళ్ళు కూడా కమెంట్స్ చేశారు. అంటే అతను ఎవరు, గోరంట్ల మాధవ్ కావచ్చు. అంటే వీళ్ళకి బట్టలు విప్పే సరదా ఏంటో, ఈ దరిద్రాలు ఏంటో, అంటే ఒక పోలీసు ఉన్నతోద్యోగిని ఎట్లా గౌరవంగా చూడాలి అనే ఒక కనీస సంస్కారం లేని మనుషులు వీళ్ళందరూ. సో ఏది ఏమైనా ఇవాళ పోలీసు శాఖ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చాలా అత్యుత్తమ ప్రతిభ కనబరుస్తోందండి. వాళ్ళ ఉద్యోగం వాళ్ళు చాలా చక్కగా సజావుగా చేస్తున్నారు. అంటే ఎటువంటి కాంట్రవర్సీస్కి వెళ్ళటం లేదు. అంతకంటే ఎవరికి బూట్లు తుడవట్లేదు వాళ్ళు, ఎవరి పాదాల దగ్గర వాళ్ళు కూర్చోవట్లేదు. మేము పోలీసులం అని రైట్ రాయల్గా వాళ్ళ ఉద్యోగం వాళ్ళు నిర్వహిస్తున్నారు. అంటే విధి నిర్వహణ వాళ్ళు సక్రమంగా చేస్తున్నారు. సో ఏ రకంగా చూసుకున్నా కూడా ఇవాళ మనం గర్వించదగ్గ అంశం అని నేను అనుకుంటున్నా.
మనం గత ప్రభుత్వంలో ఎవరైతే పోలీసులు వైసీపీ కోసం పనిచేశారో వాళ్ళలో ఇప్పుడున్న ప్రభుత్వంలో మార్పు వచ్చిందంటారా?
అంటే కొంతమంది ఆల్రెడీ అరెస్ట్ అయ్యారు, కొంతమంది అంటే సీనియర్స్ అందరూ. అంటే ఎవరైతే అక్రమంగా వాళ్ళకి కొమ్ము కాశారో, అంటే ఆడవాళ్ళ విషయంలో ఒక మీకు తెలుసు జత్వానీ కేసు విషయంలో అలాంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఎక్కడున్నారో మనకు తెలుసు.
అవును.
అంటే అలాంటి పనులు చేయకుండా తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళు కొమ్ము కాసినా కూడా వాళ్ళు అంటే తప్పుడు మార్గంలో వెళ్లకుండా ఉన్నందువల్ల ఈరోజు వాళ్ళు అటువంటి పనులు చేయకుండా మన డ్యూటీ ఇది, ఇది మనం చెయ్యాలి, మన బాధ్యత అనుకుని చాలా చక్కగా చేస్తున్నారండి. ఈ అంశంలో మనం ఆంధ్రప్రదేశ్ పోలీసులనే కాదు, తెలంగాణ పోలీసులను అభినందించాలి, తర్వాత కర్ణాటక పోలీసులను అభినందించాలి, మన ఆంధ్రప్రదేశ్ పోలీసులను అభినందించాలి.
అవును.
ఓవరాల్గా చూసుకుంటే అంటే మిగిలిన వాళ్ళు కూడా, మిగిలిన స్టేట్స్ కూడా, ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ పోలీసులు వాళ్ళ ప్రతిభ మాత్రం వాళ్ళు మెరుగుపరుచుకోవాలని మనం చెప్తున్నాం.
కానీ మొదటి స్థాయిలో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండడం అనేది మనకు కూడా ఒక గర్వకారణం అని మనం అనుకోవచ్చు.
ఖచ్చితంగా అండి, తెలంగాణ కూడా మందే. ఎందుకంటే తెలుగు వాళ్ళందరం ఒకటే కదా.
అవును.
సరే, రాష్ట్రాల వారీగా కొన్ని అంశాల వారీగా విడిపోయినప్పుడు అది వేరే విషయం, కానీ చెప్పుకోవటంలో తెలంగాణ మందే, ఎందుకంటే తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఉన్నారు, అలాగే తెలంగాణ వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంటారు. సో మొత్తం మీద ఇవాళ తెలంగాణ నెంబర్ 1 స్థానంలో ఉన్నందుకు గర్విద్దామండి. ఆంధ్రప్రదేశ్ పోలీసులు కూడా వాళ్ళ నెక్స్ట్ ఇయర్ ఈ ప్రతిభ కనపరచడంలో వాళ్ళు కూడా మొదటి స్థానానికి రావాలని మనం ఆశిద్దాం.
Thank you madam.
Thank you.